Friends, welcome to KR Magic. ఇక అనన్య తన ప్లాన్ ప్రకారం శరణ్యను లీలావతితో తిట్టేలా చేసిన తర్వాత హ్యాపీగా లోపలికి వెళ్తుంది. శరణ్య బాధపడుతూ గదిలోకి వెళ్తుంది. దర్శన్ కూడా శరణ్య దగ్గరికి వెళ్ళి, బాధపడకు శరణ్య, మీ అక్కకు పిచ్చి కదా, అవన్నీ పట్టించుకోకు అని నచ్చ చెప్తూ ఉంటే, అక్క పిచ్చిగా ఏదో చేసిందని నేను బాధపడ్డం లేదు, మా కాంచన పెద్దమ్మ ప్రతిసారి కూడా నన్నే తప్పు పడుతూ ఉంది. ఎప్పుడు చూసినా కూడా అక్క చేసిన తప్పుకు నన్ను నేను కావాలనే అక్కను చంపాలని చేస్తున్నాను అని బ్లేమ్ చేస్తుంది. నేను తట్టుకోలేకపోతున్నాను. పెద్దమ్మకి నా మీద ఎందుకంత కోపమో నాకు తెలియదు. అక్క మీద చూపించే అంత ప్రేమలో కాస్త కూడా నా మీద చూయించదు. ఎవ్వరికీ ఏ హాని చేయని నన్ను ప్రతిసారి అక్కను చంపాలని చూస్తున్నాను అంటే తట్టుకోలేకపోతున్నానండి అని భర్తతో మొరపెట్టుకునేసరికి దర్శన్కి మొదటిసారి శరణ్య మాటలు విని కోపం వస్తుంది. దాంతో కోపం తెచ్చుకున్న దర్శన్ వెంటనే కిందికి వచ్చేసి కాంచన గారు, కాంచన గారు అని పిలుస్తాడు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అసలు ఎందుకు దర్శన్ అలా అరుస్తున్నాడా అని హాల్లోకి వచ్చేస్తారు. మీరు గెస్ట్గా వచ్చిన వాళ్ళు, గెస్ట్గా వచ్చిన వాళ్ళు 4 రోజులు ఉన్నామా పోయామా అన్నట్టు ఉండాలి, కానీ ఇంట్లో గొడవల్లో తలదూర్చి ఇంటి గొడవలని పెద్దవిగా చెయ్యకూడదు అని దర్శన్ కోపంగా అంటుంటే కాంచన నేనేం చేశాను అని అడుగుతుంది. మీరు ప్రతిసారి అనన్య వదిన చేసిన తప్పుకి శరణ్యను తప్పు పట్టి ఇంట్లో వాళ్ళందరూ తప్పుగా అర్థం చేసుకునేలా చేస్తున్నారు. సొంత అక్కైనా అనన్యను చంపాలని శరణ్య ఎందుకు అనుకుంటుంది? మీరు శరణ్య మీద ఉన్నవి లేనివి ఎందుకు కల్పిస్తున్నారు? నా భార్యను నలుగురిలో తలదించుకునేలా ఎందుకు చేస్తున్నారు అని దర్శన్ అంటూ ఉంటే, అవును నీ భార్య చేసింది కాబట్టి అలా చేశాను అని కావాలని కాంచన గట్టిగా అనబోతుంది. దానితో కోపం వచ్చిన దర్శన్, మీరు ఈ ఇంటికి గెస్ట్, ఇలాంటి గెస్ట్లు మా ఇంట్లో అవసరం లేదు, మీరు వెంటనే మీ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోండి అని గట్టిగా అరిచేసరికి కాంచన భయపడిపోయి భయపడిపోయి చేతులు గుండెల మీద పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అనన్య ఇదంతా వింటూ కూడా అసలు దర్శన్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని అటు ఇటు కంగారుగా చూస్తూ ఉంటుంది. మా వదినకు ఎలా పిచ్చి తగ్గించాలో నాకు బాగా తెలుసు అని అనన్యను చూస్తూ దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి నిజంగానే అనన్యకు పిచ్చి ఉంది అనుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాడా, లేక పిచ్చి లేదు అని తనకు అర్థమైపోయి తనకు సరైన ట్రీట్మెంట్ ఇద్దాము అనుకుంటున్నాడా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.